చెల్లెకే ఇట్లా తిప్పినప్పుడు నీదే కనపడుతుంది. నువ్వు ఆటకే పో, నిన్ను పోయిన దాకా అడ్డం కాదా? ఈడుండిడా సెంటర్లో.
రెంటచింతల మండల ఎండిఓ గారు సరోజిని గారు ప్రారంభిస్తారు. అలాగే ఫాదర్ ఎలీషా రాజు గారు బ్లెస్సింగ్ చేస్తారు.
మొత్తం ఈరోజు నాలుగు పళ్ళ విభాగాన్ని పదహైదు జతలండి.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతోనూ ఉందురుగాక. ప్రార్థించుదము. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నూట డెబ్బై ఐదు సంవత్సరాల యొక్క దేవుని యొక్క దీవెనలు కొనియాడుతూ కానుక మాత యొక్క జూబిలీ మహోత్సవాన్ని ఘనంగా కొనియాడుతూ దానిలో భాగంగా రెంటచింతల గ్రామంలో ప్రతిష్టాత్మకంగా మేము ప్రారంభిస్తున్నటువంటి ఈ యొక్క ఎడ్ల పందాలను దీవిస్తూ వస్తున్నందుకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాం.
ఎడ్ల పందాలలో భాగంగా రెండవ రోజున నాలుగు పళ్ళ గిత్తల యొక్క విభాగంలో ఈనాడు ఎడ్ల పందాలను ప్రారంభిస్తూ ఉండగా ఈ యొక్క ఎడ్ల పందాలకు విచ్చేసిన ప్రతి ఒక్క రైతును కూడా దీవించి ఆశీర్వదించండి. తెలుగు రాష్ట్రాల నుంచి, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి ఒక్క రైతులను కూడా దీవించండి. క్రీడా స్ఫూర్తితో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము కానుక మాతకు గౌరవంగా దేవునికి మహిమకరంగా ప్రారంభిస్తున్నటువంటి ఎడ్ల పందాలను దీవిస్తూ చివరి వరకు కూడా మాకు తోడు నీడగా ఉండమని ప్రార్థిస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ ఎడ్ల పందాలను నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులను ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి. మరి ముఖ్యంగా తండ్రి, ఈ రోజున ఎడ్ల పందాలకు బహుమతులు అందిస్తున్నటువంటి స్పాన్సర్ చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి. ఏ ఉద్దేశంతో వారు ఈ స్పాన్సర్ చేస్తున్నారో వారి కోరికలను సకాలంలో దీవించి వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ కార్యక్రమం అంతా కూడా విజయవంతం చేయమని వెనకుండి నడిపిస్తున్న విచారణ గురువులను, అదేవిధంగా కమిటీ సభ్యులను, గుడి పెద్దలను, ప్రతి ఒక్క యువతి యువకులను దీవించి ఆశీర్వదించమని, వీటిని విజయవంతం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు ఈ రోజు జరగబోతున్నటువంటి ఈ పందాలను దీవించి ఆశీర్వదించి కృపలో భద్రపరచుదురుగాక.
అట్లా తీసుకోమా రాయి మీద కొట్టండి. కొబ్బరికాయ పెట్టండమ్మా ఫాదర్ గారికి. చాలు. అక్కడ కింద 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 పెట్టేయండి. కింద అక్కడే బండ ముందు కింద పెట్టేయండి అక్కడ. రైట్, అంతే. ఓకే. లక్ష్మణ్ గారికి ఏమోటి బాయ్. కొబ్బరికాయ.
ఇప్పుడు మన ఎండిఓ గారిని మన చిన్న దుశ్శాలతో సన్మానించుకుందాం.
నిర్వాహకులు ఈరోజు మన ఈ కార్యక్రమానికి ఆహ్వానితురాలుగా విచ్చేసినటువంటి సరోజిని గారు, రెంటచింతల ఎండిఓ గారిని నిర్వాహకులు సత్కరిస్తున్నారు. వారి యొక్క శిరసత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఎండిఓ గారిని ఆహ్వానిస్తున్నాము.
దయచేసి అందరూ స్టేజ్ దగ్గర పోవాలండి. దయచేసి అందరూ ఈ వైట్ పట్టీకి బయటికి రండి, ఎందుకంటే ఖాళీ వదులుతున్నారు.
తిన్నా అండి, భోజనం అయింది, టిఫిన్ చేశాను. My life my reels channel.
బాబు వచ్చారయ్యా? స్టూడెంట్స్ అంతా వచ్చారా? మీకోసం ఇప్పటి వరకు ఉన్నాం. రాబోయే కాలంలో కాబోయే డాక్టర్స్, ఇంజనీర్స్, యాక్టర్స్, పొలిటీషియన్స్ ఇంకా ఓకే
వెనక్కి పెట్టుకో ఇప్పుడు, వెనక్కి పెట్టుకో, ఈడు పెట్టుకో, ఈడ ఈడు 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 ఇంకా ఇటు ఏ ఈడు పెట్టుకో, నీకు అడ్డం కాదులే.
చేస్తున్నారు. మీకోసమే ఆగింది ఇప్పటి వరకు.
వెనక్కి పెట్టు, ఇంకా వెనక్కి పెట్టు, నీ కాలు కాడ పెట్టుకో.
కొద్దిగా జరపరా, ఇటు తిప్పినప్పుడు సరిగా ఆడ అడ్డం వస్తుంది ఆ మోటార్కి ఎద్దులు పోతే. నీకేం అడ్డం కాదు కదా, ఇక్కడ పెట్టుకో ఇట్లా. అరే అడ్డం కాదు కదా నీకేమి, నీకు అడ్డం కాదు కదా,
ఓకే, thank you. క్రమశిక్షణ అంటే అట్లా ఉండాలి. బెల్లు కొట్టగానే వెళ్ళిపోతున్నారు.
నీకు అడ్డం కాదు కదా తిప్పినప్పుడు నీకే.
ఓకే ఓకే, ఈరోజు మధ్యాహ్నం సాయంత్రం తొమ్మిది గంటల వరకు ఉంటుంది పోటీ మీకోసం స్టూడెంట్స్. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెదకొత్తపల్లి పెదకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్ద కొత్తపల్లి పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది నరసింహం గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. భీమా కర్ణ. ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో బండను బహుకరించిన వారు కీర్తిశేషులు కొమ్మారెడ్డి జోసఫ్ రెడ్డి గారి జ్ఞాపకార్థం బాంబే బాయ్స్. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల రెండు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు పెద్ద కొత్తపల్లి పెద్ద కొత్తపల్లి మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు గంగనపాలెం వారి జత రావాలి. కీర్తిశేషులు జె మనోజ్ గారు, కీర్తిశేషులు ఏ వినీల్ గారు. కానుకమాత యూత్ వారు బండను బహుకరించారు. హలో. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శివ గారు పెద్ద కొత్తపల్లి పెద్ద కొత్తపల్లి మండలం
నీళ్లు పోయగాకనమ్మా, నీళ్లు పోయగాక.
రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. నీళ్లు అటువైపు వెళ్ళినప్పుడే నోట్లో జిమ్ముకోండి. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం ముండ్లమూరు మండలం ప్రకాశం జిల్లా. ఇటు అవసరంలో నీళ్లు అంటే ఇటువైపు లేదు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు పెద్ద కొత్తపల్లి పెద్ద కొత్తపల్లి మండలం. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శివ గారు పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
అరే అరే కొద్ది
కుమారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. హలో. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శివ గారు పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. తిప్పిన తర్వాత నీళ్లు జిమ్మొద్దు బాబు. మీరు అటువైపు కొన్నప్పుడు మొఖాలు అటువైపు స్టేజీ వైపు ఉన్నప్పుడే కడుక్కోండి నోళ్లు. అంతేగాని బండ తిప్పిన తర్వాత గిత్తలు తిప్పిన తర్వాత చేస్తే కోర్టులోకి వస్తాయి. శివ గారు పెదకొత్తపల్లి, పెదకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శివ గారు పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
కానుకమాత యూత్ వారు బండను బహుకరించారు. హలో శివ గారు పెదకొత్తపల్లి, పెదకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
Hello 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 mic testing mic testing.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శివ గారు పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఆ కోర్టులో నీళ్లు పోయాదండి,
బాబు చెప్తున్నారు కదా,
కోర్టులో నీళ్లు పోయొద్దు.
అటువైపు ఉన్నప్పుడు నోట్లు కడుక్కోండి.
తదుపరి రెండవ జతగా డ్రాలో వచ్చిన వాళ్ళు రావాలండి.
ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి గేటు దగ్గర కాడి కట్టుకుని.
పల్లెల కోటిరెడ్డి గారు, శోభిత కోల్డ్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరడమైంది. శోభిత కోల్డ్ స్టోరేజ్ వారు, పల్లెల కోటిరెడ్డి గారు స్టేజ్ మీద రండి.
ఐదు నిమిషముల ఉన్నది, ఐదు నిమిషముల ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శివ గారు పెద్ద కొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలండి. నాలుగు నిమిషములో ఉన్నది, నాలుగు నిమిషములో ఉన్నది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శివ గారు పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
ఈరోజు నాలుపల్లి విభాగానికి మొత్తం పదహైదు జతలండి. నారాయణ వెంకట్ గారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది.
సాగర్ మాత క్యాటరింగ్ రాజశేఖర్ నెక్స్ట్ జతకి కొబ్బరికాయ కొడదాం రండి. అలాగే పల్లెల కోటిరెడ్డి గారు, దుగ్గింపూడి బాలరెడ్డి గారు, శోభిత కోల్డ్ స్టోరేజ్ గారు రండి. నెక్స్ట్ జతకి కొబ్బరికాయ కొడదాం.
ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారు కూడా రెడీగా ఉన్నారు.
జత రెడీగానే ఉంది.
ఓకే సార్, ఒక్క నిమిషము ఉన్నది.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శివ గారు పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది.
జ్యోతి స్వరూప కోల్డ్ స్టోరేజ్ వాళ్ళు ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాలని. నెక్స్ట్ జత కొబ్బరికాయ కొడదాం.
ఏయ్, ఏం పని అది?
ఈ నిన్నటి రోజు, ఈ రోజు, రేపటి రోజు మూడు రోజులు ఈ బండని అటు ఇటు పెట్టడానికి మహేంద్ర కంపెనీ వాళ్ళు ట్రాక్టర్లు పెట్టి ఉన్నారు.
శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు పెదకొత్తపల్లి, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము మూడు వేల నాలుగు వందల ఒక్కడుగు ఎనిమిది అంగుళములు.
శేఖర్ రెడ్డి గారు రండి, రాజశేఖర రెడ్డి గారు గడిలో రండి. పోండి బాయ్ బాయ్.
మూడు వేల నాలుగు వందల ఒక్కడుగు ఎనిమిది అంగుళములు.
ఫస్ట్ మూడు వేల చిల్లర.